ఆ రోజు ఇంకెంతో దూరంలో లేదు, చాలా దగ్గరకొచ్చేసింది.
వజ్రమునే బేదరిక బాబ్, బేదరిక డాన్. ఈ అవతారం ఏమిట్రా?
ఎవరు చూసి ఎవరనుకుంటున్నారు? నేను వజ్రమునంటే.
మనమేంటి, మన వంశమేంటి? తరాలు తరబడి తిన్న తరగని ఆస్తులున్న వంశం మంది. అలాంటి ధనకోట వంశానికి ఇలాంటి చెడ్డ పేరా?
అడుక్కు తినేవాడికి 66 కూరలంటే ఏమో అనుకున్నా, స్టార్ హోటల్లో కూడా దొరకని వెరైటీలు దొరుకుతుండాయి. <laughs> శవం ముందు శ్రద్ధాంజలి ఘటించినట్టు అందరూ అట్టా ఉన్నారేంటప్పా? అందరూ కొత్తగా చూస్తున్నారేందప్పా? ఏం జరిగిందో చెప్పండి. కొంపతీసి మ్యాటర్ మొత్తం లీకైపోయినదే ఏంది? సిదప్పా, నువ్వని చెప్పప్పా.
అప్పా అది
నువ్వు అడుక్కు తింటున్నావా?
చెప్పప్పా, నువ్వు అడుక్కు తింటున్నావా?
నేను అడుక్కుతున్నాడు ఏందప్పా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? కన్న తండ్రి పట్టుకుని అంత మాట అంటావా?
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం నటిస్తున్నావురా?
ఇంత మాట అంటావని అనుకోలేదప్పా.
ఆ మాట అంది తమ్మ కాదు.
మరి?
అబ్బా అబ్బా అబ్బా, అయ్యో అమ్మా.
అమ్మా, అబ్బా.
వీడేమన్నాడో తెలుసా? నువ్వు బిచ్చగాడి గెటప్ వేసుకుని అడుక్కు తింటున్నావట.
అంటా కాదు, నిజమే నేను చెప్పింది.
చూసావా చూసావా, నీ ఎదురుగానే ఎంత ధైర్యంగా చెప్తున్నాడో. మన ఇంటికి వచ్చి మన దగ్గర ఇంత ధైర్యంగా చెప్పాడంటే ఇంకెంతమంది దగ్గర ఎంత డ్యామేజ్ చేశాడో. ఒక్క విషయం కాదు, ఇంకా చాలా విషయాలు చెప్పాడు. నువ్వు అడుక్కు తినేలా చేసింది వీడేనంట.
అంతేకాదప్పా, నీకు 2 రూపాయలు ముష్టి కూడా వేశానని చెప్తున్నాడు.
ఇదిగో వజ్రమునే, నేను చెప్పేది నీ పిల్లలు నమ్మటం లేదో, నువ్వైనా నిజం చెప్పు. నేను నీకు 2 రూపాయలు భిక్షం వేశానా లేదా?
మావయ్య గారు, అధిష్టానం గారు చెప్పింది నిజమా?
అవునమ్మా, మా సార్ చెప్పింది నిజం. ఆ గెటప్కి మీ మామయ్య గారు బాగా సూట్ అయ్యారు. మీరు చూస్తే ముచ్చట పడతారు. అబ్బా
వాళ్ళన్ని మాటలు మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడవేందప్పా?
అప్పా, వాళ్ళు చెప్పింది నిజమా అప్పా?
సిద్ధప్ప,
నీ పౌరుషం సిద్ధప్ప మీద కాదు, వాళ్ళ మీద చూపించు.
యారా అధిష్టానంగా నేను అడుక్కుతింటున్నానా?
అమ్మో అమ్మా,
నువ్వు నాకు 2 రూపాయలు బిచ్చ వేసావారా?
వేయలే నేను. అమ్మా,
అయ్యో సార్.
అయ్యో ఓ అమ్మో
ఆ రోజు నా మీసాలు గీసినందుకు కొట్టానని నా మీద పగబెట్టి నా పరువు తీయడానికి నేను అడుక్కు తింటున్నాను అబద్ధం చెప్తావరా? ప్రచారం చేస్తావరా?
అమ్మో
ప్రచారం చేస్తావా? ప్రచారం చేస్తావరా?
రేయ్, 100 మందికి అన్నం పెట్టిన చెయ్యరా ఇది. ఈ వజ్రమునంటే ఏంట్రా? వజ్రముని పరపతి ఏంటి, పలుకబేడేంటి, పవరేంటి? అట్లాంటిది నా పిల్లల ముందు ఈ వజ్రముని అడుక్కుతింటున్నాను చెప్తావరా?
ఓ అమ్మో, అయ్యో అయ్యో,
చెప్తావరా? చెప్తావరా? రేయ్, నువ్వు నాకు 2 రూపాయలు భిక్షం వేసావరా?
అబ్బో
వాడిపోయిన వంకాయ మొహం నువ్వును.
అబ్బో,
ఇంకోసారి నా గురించి ఇలాంటి తప్పుడు కోతలు కూసావంటే చంపేస్తాను, చంపేస్తాను, చంపేస్తాను.
అయ్యో.
మామయ్య గారు ఆగండి. అసలే అధిష్టానం గారు, మీరు నిజంగానే చంపేశారంటే అందరం లోపలికి వెళ్ళిపోతాం.
ఇలాంటి వాళ్ళని చంపేయాలి శ్వేత, లేకపోతే మన కుటుంబ పరువుని నాశనం చేస్తారు.
చేసింది చేయిస్తుంది అతను కాదురా, నేను.
రేయ్, ఇంకొకసారి నా గురించి గాని నా పిల్లల గురించి గాని పిచ్చి పిచ్చి కూతలు కూసావంటే కాళ్ళు చేతులు నరికి కాకులు గద్దలకి వేస్తాను. పోరా అవతలకి.
రే వజ్రమునే, నీ పిల్లలు నమ్మటం లేదని సంబరపడకు. నమ్మేదాకా వదిలిపెట్టను. నీ పిల్లల చేత నిన్ను చీకొట్టేలా చేస్తాను, జాగ్రత్త.
రేయ్, ఇలా కాదు కలిసి తప్ప ఆ గొడవలు తీసారా? అట్నే అప్ప.
సార్ చంపినా చంపేస్తాడు, పారిపోదాం పదండి సార్. రండి సార్, రండి.
ఒరే వజ్రమునే, జాగ్రత్త.
అబ్బా రండి సార్, రండి సార్.
పోరా పోదలకే చూసేలా పోరా.
రే, నీ ఎంత చూస్తారా?
ఎలా మూడంత స్పాయిల్ చేశాడు. పోయి పోయి నిన్ను అడుక్కునేవాడిని చేశాడు, అడుక్కునేవాడిని.
అరే మాట మాటికట్ట మాట్లాడమాకప్పా.
మామయ్య గారు, జరిగిందేదో జరిగిపోయింది, భోంచెదురుగాని రండి.
వద్దమ్మా,
వద్దంటావేంటప్పా? చేయడుకున్నప్ప భోంచేద్దాం.
చేశానప్పా బయట హోటల్లో.
ఎక్కడా? బయటంటే?
హోటల్లోనా? ఏంటి మావయ్య, నా చేతి వంటలు మీకు నచ్చడం లేదా?
అబ్బే అట్లాంటిదేం లేదమ్మా.
హోటల్ కంటే నా చేతి వంటలు బాగుంటాయని చెప్పి ఇప్పుడు హోటల్లో భోంచేస్తూ నా వంటల్ని అవమానిస్తారా?
చిన్న చిన్న విషయాలకి అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకమ్మా?
కొంచెమైనా తిందురుగాని రండి.
ఓ, కడుపు నిండుగా ఉందమ్మా, ఇంకొక ముద్ద కూడా దిగదమ్మా.
ఈ మధ్య నువ్వు ఎక్కడో బయట బయట అంతా తింటున్నావేంటప్పా?
అడుక్కు తినేవాడికి 66 కూరలురా.
సంబంధం లేకుండా అలా మాట్లాడుతున్నావేంటప్పా?
సంబంధం లేని మాటలు కాదురా, మీ బాబు చెప్తున్న నిజం. ఆ నిజం మీకు తొందరలోనే తెలుస్తుంది.
ఒంట్లో బాగాలేకపోతే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్దాం అప్పా.
నాకేమైందిరా, బ్రహ్మాండంగా ఉన్నాను. తిరిగి తిరిగి అలసిపోయాను, పోయి రెస్ట్ తీసుకుంటానప్పా.
బయట వాళ్ళ మాటలకి ఈయన చేష్టలకి పిచ్చెక్కిపోతుంది.
రిషి, నువ్వు భోంచేస్తావా?
నాకు ఆకలిగా లేదు శ్వేత.
అప్పుడు ఏమైంది? ఇలాంటివి మీరింకా చాలా చూడాలి.
కిరణ్, లాస్ట్ ఇయర్ నీ బర్త్డేని ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నావు, ఎంత ఆనందంగా గడిపావు. ఈ ఏడాది నీ బర్త్డే అని కూడా నీకు గుర్తులేదు. కిరణ్ గారు, కిరణ్ గారు, కిరణ్ గారు, కిరణ్ గారు, కిరణ్ గారు,
గాయత్రి గారు, మీరా? ఈ టైంలో నా రూమ్లోకి వచ్చారేంటి?
ఒకసారి నాతో రండి.
ఎక్కడికి?
మీరు రండి చెప్తాను.
ఏదన్నా ప్రాబ్లమా?
అలాంటిదేం లేదండి, ప్లీజ్ రండి.
సరే పదండి.
రండి,
ఇక్కడికి తీసుకొచ్చారేంటి?
చెప్తానుండండి. Many more happy returns of the day Kiran గారు.
ఏంటి గాయత్రి గారు ఇదంతా?
మీ పుట్టినరోజు నాడు మీకు సర్ప్రైజ్ ఇద్దామని ఇలా చేశాను.
ఈరోజు నా పుట్టినరోజు అని మీకెలా తెలుసు?
ఉదయం అనుకోకుండా మీ సర్టిఫికేట్లో చూశానండి.
నా సర్టిఫికెట్లోనా?
అవునండి.
చాలా థ్రిల్లింగ్గా ఉందండి. ఈ విషయం మీకు సర్టిఫికేట్ చూస్తే తెలిసింది, కానీ నిహారికకు మామూలుగానే తెలిసుంటుంది. అలాంటప్పుడు మీకంటే ముందు నా నిహారిక నాకు విషెస్ చెప్పాలి కదా, కానీ చెప్పలేదేంటి? ఒకవేళ మర్చిపోయిందా? అయినా అలా ఎలా మర్చిపోతుంది?
కిరణ్ గారు, కేక్ కట్ చేద్దానండి.
ఉండండి, నిహారికను పిలుచుకొస్తాను.
అది కాదండి,
ఎంత కాదనుకున్నా నా కాబోయే భార్య కదా, ఇప్పుడే వస్తాను, ఉండండి ఉండండి.
ఒక్కసారి నా మాట వినండి కిరణ్.
నిహారిక, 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 తలుపు తీ నిహారిక, నిహారిక,
ఏమైంది వీడికి? ఈ టైంలో డోర్ కొడుతున్నాడేంటి?
నిహారిక, తొందరగా తలుపు తీ. నిహారిక,
తీసేదాకా తలుపు కొడుతూనే ఉంటాడు.
నిహారిక, నిహారిక.
ఏమైంది కిరణ్?
ఈరోజు డేట్ ఎంతో తెలుసా? July 9th. మర్చిపోయావా?
ఇది చెప్పడానికి ఈ టైంలో వచ్చావా?
అంటే నీకేం గుర్తులేదా?
ఏం గుర్తుండాలి?
మర్చిపోయావు అనమాట.
అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు కిరణ్?
చెప్తే బాగోదు, నువ్వు కూడా నాలా థ్రిల్ ఫీల్ అయితే బాగుంటుంది. రా
ఎక్కడికి?
చెప్తాను రా.
ఈ మెంటలోడికి ఎప్పుడేం గుర్తొచ్చి చేస్తాయో అర్థం కాదు. చెయ్యి వదలరా బాబు, ఒంటి మీద తేళ్లు పాకుతున్నట్టుంది.
రా నిహారిక, ఇప్పటికన్నా గుర్తొచ్చిందా? ఈరోజు నా పుట్టినరోజు. ఈ విషయం గాయత్రి గారు నా సర్టిఫికేట్లో చూసి ఇంత పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. కానీ నువ్వు మాత్రం ఏం చేయలేదు.
నీ మొగుడి చేత కేక్ కట్ చేయించి బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవాలని ప్లాన్ చేసావా గాయత్రి?
హలో, ఇప్పటికన్నా విషెస్ చెప్తావా?
Many many happy returns of the day Kiran.
Thank you Niharika. Gayatri గారు, మీకు నా స్పెషల్ thanks. ఎందుకంటే ఈరోజు నా పుట్టినరోజు అన్న విషయం నాకు కూడా గుర్తులేదు. గుర్తు చేసింది మీరే.
నేను చేయాల్సిన పని నువ్వు చేసావు. Thank you so much Gayatri. Okay, cake cut చేద్దామా? Happy birthday to you, happy birthday to you.
Niharika, Gayatri గారు ఇంత పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేశారు కాబట్టి మొదటి కేక్ పీస్ గాయత్రి గారికి తినిపిద్దాం, సరేనా? రా నిహారిక.
గాయత్రి అలా ఏం ఫీల్ కాదులే కిరణ్.
గాయత్రి ఫీల్ అవుతుందని కాదు, మన ఆనందం కోసం.
Once again thank you so much Gayatri గారు.
గాయత్రిని మరీ మునగ చెట్టు ఎక్కించేయొద్దు కిరణ్, అక్కడి నుంచి కింద పడిపోతుంది.
Thanks అండి.
బాగా ఆకలవుతుంది. ఈ సమయంలో వెళ్ళడుక్కుంటే కొత్త బిచ్చగాడు పొద్దురగడం తిడతారు. ఇప్పుడు ఏం చేయాలి? తినకపోతే చచ్చిపోయేట్టున్నాను. ఇంట్లో తింటానికా వీల్లేదు. తప్పదు, అడుక్కు తినాల్సిందే.
రిషి, రిషి,
ఏంటి శ్వేత,
మావయ్య గారికి ఏదో అయ్యిందనిపిస్తుంది.
ఏమైంది?
నేను మంచినీళ్లు తాగడానికని బయటకొచ్చేసరికి మావయ్య గారు ఎవరూ చూడకుండా బయటకెళ్ళిపోతున్నారు.
ఈ టైంలోనా?
అవును,
ఈ టైంలో ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
అదే నాకు అర్థం కావడం లేదు రిషి. చూద్దాం రా.
పద.
మీ అప్పని అడుక్కు తినేలా చేసింది నేనే డార్లింగ్. ఈరోజు మీ అప్ప, రేపు నువ్వు, ఎల్లుండి మీ తమ్ముడు. ఫ్యామిలీ ఫ్యామిలీ అడుక్కుంటారు. ఏయ్ ఏయ్!